జకర్యా గ్రంథము పన్నెండవ అధ్యాయము దేవోక్తి ఇస్రాయేలీలను గూర్చి వచ్చిన ఏహోవ వాక్కు ఆకాశ మండలమును విశాలపరిచి భూమికి పునాది వేసి మనుష్యుల అంతరంగములో జీవాత్మను సృజించు ఏహోవ సెలవిచ్చినది ఏమనగా నేను ఎరుషలేము చుట్టూనున్న జనులకందరికీ మత్తు పుట్టించు పాత్రగా చేయబోచున్నాను శత్రువులు ఎరువులేమునకు ముట్టడి వేయగా అది యోధా మీదకి వచ్చును ఆ దినమందు నేను ఎరువులేమును సమస్తమైన జనులకు బరువైన రాయిగా చేతును దానిని ఎత్తి మోయివారందరూ మిక్కిలి గాయపడుదురు భూజనులందరూ దానికి విరోధులై కూడుదురు ఇదే ఏహోవ వాక్కు ఆ దినమందు నేను గుర్రములన్నిటికీ బెదరును వాటిని వారికి వెర్రిని పుట్టింతును వారి మీద నా దృష్టి ఉంచి జనముల గుర్రములన్నిటికీ అంధత్వము కలుగజేతును అప్పుడు ఎరుషలేములోని అధికారులు ఎరుషలేము నివాసులు తమ దేవుడైన ఏ హోవను వలన మాకు బలము కలుగుచున్నదని తమ హృదయమందు చెప్పుకొందురు ఆ దినమున నేను యోధ అధికారులను కట్టెల క్రింద నిప్పులుగాను పనల క్రింద దివిటీగాను చేతును వారు నలుదిక్కులను జనములనందరినీ దహించుదురు ఎరుషలేము వారు ఇంకను తమ స్వస్థల మగు ఎరుషలేములో నివసించుదురు మరియు దావీది ఇంటివారును ఎరుషలేము నివాసులను తమకు కలిగిన ఘనతను బట్టి యోదావారి మీద అచ్చే పడకుండునట్లు ఏహోవా యోదావారిని మొదట రక్షించును ఆ కాలమున ఏహోవ ఎరుషలేము నివాసులకు సంరక్షకుడుగా నుండును ఆ కాలమున వారిలో శక్తిహీనులు దావీదు వంటివారుగాను దావీదు సంతతి వారు దేవుని వంటి వారుగాను జనుల దృష్టికి ఏహోవ దోతల వంటి వారుగాను ఉందురు ఆ కాలమున యరూషలేం మీదకి వచ్చు అన్యజనులనందరినీ నేను నశింపజేయ పూనుకొనిదను దావీదు సంతతి వారి మీదను ఎరుషలేము నివాసుల మీదను కర్ణ నొందించు ఆత్మను విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన ఏక కుమారుని విషయమై దుఃఖించునట్లు తన జాష్ట పుత్రుని విషయమై ఒకడు ప్రలాపించునట్లు అతని విషయమై దుఃఖించుచు ప్రలాపింతురు దోను లోయలో హత్రిను దగ్గర జరిగిన ప్రలాపము వలెనే ఆ దినమున ఎరుసలేములో బహుగా ప్రలాపము జరుగును దేశ నివాసులందరూ ఏ కుటుంబమునకు ఆ కుటుంబముగా ప్రలాపింతురు దావీదు కుటుంబికులు ప్రత్యేకముగాను వారి భార్యలు ప్రత్యేకముగాను నాతాను కుటుంబికులు ప్రత్యేకముగాను వారి భార్యలు ప్రత్యేకముగాను లేవీ కుటుంబికులు ప్రత్యేకముగాను వారి భార్యలు ప్రత్యేకముగాను షిమీ కుటుంబీకులు ప్రత్యేకముగాను వారి భార్యలు ప్రత్యేకముగాను మిగిలిన వారిలో ప్రతి కుటుంబపు వారు ప్రత్యేకముగాను వారి భార్యలు ప్రత్యేకముగాను ప్రాపింతురు